దైవ మర్మములు. సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు, జూన్ ఏడు. మనము బాప్తిస్మం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి. రోమా ఆరు నాలుగు. బాప్తిస్మం ద్వారా మనం మూడు విషయములు నేర్చుకొనుచున్నాం. రోమా ఆరో అధ్యాయంలో బాప్తిస్మం మరణ, భూస్థాపన, పునరుత్థానమును సూచించుచున్నది. మన హృదయములలో జరిగిన మూడంతల మార్పుకు బహిరంగముగా సాక్ష్యమిచ్చుటే బాప్తిస్మం. అనేకులకు బాప్తిస్మం అనగా ఒక ఆచారము. అందువలనే క్రైస్తవులనడి వారు అనేకులలో గొడ్డుబారినతనము చూస్తున్నాం. బాప్తిస్మం అనగా ఒక సాక్ష్యమే, కానీ ఆచారం కాదు. దీనిని గ్రహించని యెడల మన క్రైస్తవ జీవితం నిష్ప్రయోజనం. మన పాపముల నిమిత్తం పశ్చాత్తాపడి వాటిని పాతిపెట్టి మర్చిపోని యెడల మనకు నిజమైన శాంతి కలగదు. లేని యెడల ఈ పాపములు మనకు జ్ఞాపకం చేయబడి మనల్ని పీడించును. ఈ పాప జీవితం నుండి విడిపించబడుటకు అవకాశం కలదు. మన శిక్షను తొలగించుటకు యేసు ప్రభు మరణించెను. మన పాప స్వభావమునకు మనం మరణించు నిమిత్తం ఆయన మరణించెను. క్యాన్సర్ వ్యాధి వచ్చినప్పుడు చుట్టూ ఉన్న అనేక అవయవములతో పాటు ఆ పుండ్రు తీసివేయవలెను. అదేవిధంగా విశ్వాసంతో ఆయన మరణ శక్తిని చేపట్టి మన సమస్త కోరికలకు, తలంపులకు మనం మరణించవలెను. స్వంత శక్తితో మనం తీర్మానించుకునే యెడల మన పాపములపై మనం ఎన్నడూనూ జయం పొందలేము. క్రీస్తు యేసు మరణపు శక్తిని పొందినప్పుడే మనం నూతన జీవమును పొంది ఆయన పునరుద్ధానపు శక్తిచే నింపబడదుము. అప్పుడు నిత్యమైన పరలోకపు సంగతులపై మనకు అధిక వాంఛ కలుగును. ఆ విధంగా మనం దేవుని స్వరమును వినుటకు నేర్చుకునేదము. Praise the Lord.